ఎందుకయ్యా నీ భార్యను అంత చిత్రహింస పెడతావు? నువ్వు రహస్యంగా చేసేవి నువ్వు చేయట్లేదా? నువ్వు స్త్రీ అయినా నువ్వు పురుషుడివైనా నువ్వు ఎవరివైనా సరే నీ వల్ల నీ కుటుంబం బాధపడుతుంది. నువ్వు చేసే రహస్యమైన తప్పులు, రహస్యమైన నీ జీవితం, దాని ద్వారా వచ్చే శాపం నీ పిల్లల మీద పడుతుంది. నీ యొక్క శాపం, నువ్వు చేసే ప్రతి చండాలమైన క్రియ వల్ల అది నీ పిల్లల మీద పడుతుంది, అది నీ భర్త మీద పడుతుంది, అది నీ భార్య మీద పడుతుంది. నువ్వేమో ఇష్టం వచ్చినట్టు చేస్తావు. దాని ద్వారా నష్టపో ఏమి నష్టపోతున్నావు తెలుసా? నీ ఆరోగ్యాన్ని నష్టపోతున్నావు, నీ పిల్లల ఆరోగ్యం నష్టపోతుంది, నీ భార్య ఆరోగ్యం నష్టపోతున్నావు, నీ కుటుంబమే నష్టపోతుంది. ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు, దేవునికి దూరంగా ఉంటున్నావు, దేవునికి ఎడబాటుగా ఉంటున్నావు. మరి ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఎంతకాలం దేవుని గాయాలు రేపుతావు? ఇకనైనా దేవుని కోసం నిలబడవా? నష్టపోతున్నావు తెలుసా? ఎంత నష్టపోతున్నావో తెలుసా? నువ్వు అనుకుంటున్నావు నేను బాగానే ఉన్నానని. నువ్వు బాలా, నీ ప్రవర్తన బాలా, నీ జీవితం బాలా. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, దేవునికి నువ్వు ఎంత దూరంగా ఉంటావో అంత నష్టాలు కొని తెచ్చుకుంటావు. ఎంత దేవుని దుఃఖ పెడతావో అంతగా నష్టాలు కొని తెచ్చుకుంటావు. త్వరగా దేవుని దగ్గరకు వచ్చేయి, దేవుని అంటి పెట్టుకో. నీ మది గాయాలు కడతాడు దేవుడు, నీ జీవిత గాయాలు కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు దేవుడు, నిన్ను లేవనెత్తుకుంటాడు దేవుడు. ఇదే నీకు మిక్కిలి గొప్ప అవకాశం. దూరంగా ఉండకో. ఇప్పుడు వల్ల నీ వల్ల ఇప్పటికే కుటుంబం చాలా పతనం అవుతుంది. త్వరగా దేవుని కోసం నిలబడు.